హాయ్ హలో నమస్తే అండి, నేను మీ శిరీష. నేను ఈరోజు మొక్కజొన్నతో పచ్చి మొక్కజొన్న పత్తులు ఉంటాయి కదండి, వాటితోటి నేను పకోడీ చేశానండి. పకోడీ మరియు కట్ కట్లెట్ లాగా చేస్తాను. అయితే కట్లెట్కి అయితే బ్రెడ్ పౌడర్ యూస్ చేయాలి, వీటికైతే వద్దండి పకోడీకి. ఇందులో ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, నెక్స్ట్ అల్లం తురుము, జీలకర్ర, ధనియాల పౌడర్, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలండి. వీటితో పాటు బీన్స్ ఉంటే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హెల్దీకి హెల్దీగా కూడా మనం మంచిగా చేసుకోవచ్చండి మొక్కజొన్న పకోడీని. చూసారు కదా, పకోడీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్టీగా కూడా ఉన్నాయి. కట్లెట్స్ అయితే ఇంకా సూపర్గా ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను తర్వాత ఇంకొకసారి వీడియో చేసి ప్రాసెస్ని కూడా మీకు ఈ వీడియో ద్వారా పంపిస్తాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.